చందుర్తి మండలం మల్యాల గ్రామంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ సతీమణి మాధవి శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో జరుగుతున్న ఉపాధి హామీ పనుల వద్దకు వెళ్లి వినోద్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Sanugula single window chairman Balakam Kishan Rao, T R S మండల అధ్యక్షుడు మేకల ఎలియా, వైస్ ఎంపీపీ అబ్రహం, నాయకులు వీర్లపల్లి రాజు, ఘట్టు లక్ష్మీనారాయణ, బత్తుల కమలాకర్, శ్రీనివాస్, స్థానిక టీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఏ వరద కాడ యాక్సిడెంట్ అవుతుందో కూడా చెప్తాడు. ఇవన్నీ ఎందుకు చూస్తాడు? మన పిల్లలు ఎక్కడ పోవాలి ఆలోచించుకోండి అమ్మా. బీఆర్ఎస్ పార్టీకి నిలబడి మాట్లాడలేదు. మాట్లాడితే ఒకటేసారి కేసీఆర్ తిట్టిండు. అంటే కనీసం అక్కడికి పోవాలంటే, పార్లమెంట్కి పోవాలంటే మనిషికి హిందీ ఇంగ్లీష్ రెండు వచ్చి ఉండాలి. లేకపోతే మీకు మీకు తెలుసు, బోయిన్పల్లి వినోద్ కుమార్ అనేవాడు అడ్వకేటు, హైకోర్టులో అడ్వకేటు. ఎప్పుడైతే మన తెలంగాణ ప్రజలకు, తెలంగాణ వాళ్ళకి అక్కడ hyderabad సిటీలో వానికి మూడంతలు వానికి పోతుంటే ఒకంత ఆలోచించి తెలుసుకొని మరి మాట్లాడినా.
ఈరోజు మా మల్యాల గ్రామానికి ఎన్నికల ప్రచారంలో భాగంగా మన తెలంగాణవాది, తెలంగాణ ఉద్యమ నేత వినోద్ అన్న గారి సతీమణి డాక్టర్ మాధవి మేడం గారు ఈరోజు మన ఉపాధి హామీ పనులు జరిగే స్థలానికి వచ్చి వారు ఈరోజు ప్రచారం చేసి ఎన్నికల్లో ఓటు వేయాలని అభ్యర్థించడం జరిగింది. మేము అందరం కూడా ఈ ఉపాధి పనులు చేస్తున్న మా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు కూడా ఎంతో శ్రద్ధగా వాళ్ళ పనులు కూడా పక్కన పెట్టి మేడం చెప్పేది విని చాలా చెప్పారు కూడా, పాజిటివ్ గా చెప్పారు. మా మల్యాల గ్రామ ప్రజలందరూ కూడా వారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. వారికి కూడా విన విన సవినయంగా వారిని ఓటును అడుగుతున్నాం, అడుక్కుంటున్నాం. కాబట్టి దయచేసి ఈ ఒక్కసారి వినోదన్నను భారీ మెజార్టీతో గెలిపించడంలో కూడా మీరు పాత్ర చాలా కీలకంగా వ్యవహరించాలని కోరుకుంటూ ఈ రోజు ఇంత.
ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ మే పదమూడున అయ్యే పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేసే బీఆర్ఎస్ అభ్యర్థి, తెలంగాణ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారికి కారు గుర్తుకు మీరందరూ ఓటేయాలని. ఎందుకంటే ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమం నుంచి తెలంగాణ రాష్ట్ర సాధకుల్లో ఆయన ఒకడు. తెలంగాణకి ఎక్కడైతే ఎక్కడైతే నష్టం జరుగుతుందో, తెలంగాణకు ఎక్కడైతే అవమానం జరుగుతుందో, తెలంగాణకు వచ్చేటి వేరోళ్ళు ఎత్తుకపోతారో, వేరోళ్ళు తీసుకుపోతారో అక్కడ నిలబడి అడ్డుగా నిలబడి పోరాడే నాయకుడు మీకు తెలుసు వినోద్ కుమార్. ఆయన ఒక వకీల్ సాబ్ అయినప్పటికీ కూడా పదిహేను ఏళ్ళు అహర్నిశలు, ఇరవై ఏండ్ల నుంచి ఆయన తెలంగాణ వచ్చే వరకు పదిహేను ఏళ్ళు, ఆ తర్వాత ఇరవై ఐదు ఏండ్ల నుంచి ఏదైతే కరీంనగర్ స్మార్ట్ సిటీ ఎలిజిబిలిటీ లేకున్నా కరీంనగర్ స్మార్ట్ జాతీయ రహదారులు, రైల్వేలను ఇలా ఎన్నో తెచ్చుకొని ఇప్పుడు రేపు మన యువత కోసం food processing units, skill developmental units, M N Cs, పెద్ద IT హబ్లో మల్టీనేషనల్ కంపెనీస్ ఇవి వస్తే మన యువతకు జాబులు దొరుకుతాయి, మనకి ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు అని విజన్గా ఆలోచించే నాయకుడు వినోద్ కుమార్. మీరందరూ ఆలోచించి మన పిల్లల కోసం ఈసారి మాత్రం ఆలోచించేది మన యువలకు.